తెలుగు సినిమా రంగంలో ఒక మైలురాయిగా నిలిచిన నటి విజయశాంతి గురించి తెలుసుకుందాం. కేవలం 15 ఏళ్ల వయసులోనే స్టార్ హీరోయిన్గా ఎదిగిన ఆమె, చిరంజీవి, బాలకృష్ణ వంటి స్టార్ హీరోలతో ఎన్నో సినిమాలు చేసింది. ఆమె ఒక స్టార్ హీరోయిన్, టాలీవుడ్లో తిరుగులేని ఇమేజ్ను క్రియేట్ చేసుకున్న స్టార్. ఇండస్ట్రీ నుంచి బయటకు వెళ్లిపోయిన తరువాత కూడా టాలీవుడ్లో ఆమె మార్క్ చెక్కు చెదరకుండా అలాగే ఉంది. చిరంజీవితో 19 సినిమాలు, బాలకృష్ణతో 16 సినిమాలు చేసిన అరుదైన రికార్డ్ ఆమె సొంతం. 15 ఏళ్లకే స్టార్ హీరోయిన్గా రికార్డ్ క్రియేట్ చేసిన తార ఎవరో తెలుసా? ఆమె ఎవరో కాదు, విజయశాంతి. తెలుగు సినిమా రంగంలో లేడీ అమితాబ్గా ఇమేజ్ పొందిన ప్రముఖ నటి విజయశాంతి. ఆమె సినీ ప్రయాణం ఎంతోమందికి ప్రేరణగా నిలిచింది. కేవలం 15 ఏళ్ల వయసులోనే వెండితెరకు పరిచయమైన ఆమె, తన అందం, నటనతో తెలుగు, తమిళం, హిందీ భాషలలో సూపర్ హిట్ సినిమాలు చేసి ప్రేక్షకుల మనసులు గెలుచుకుంది. విజయశాంతి 1980లో తమిళ చిత్రం కల్లుక్కల్తో సినీ రంగ ప్రవేశం చేశారు. ఈ సమయంలో ఆమె వయసు కేవలం 15 సంవత్సరాలు మాత్రమే. తొలి సినిమాతోనే తన నటనకు ప్రశంసలు పొందిన ఆమె, ఆ తర్వాత కొన్ని సంవత్సరాల్లోనే స్టార్ హీరోయిన్గా ఎదిగారు. ముఖ్యంగా తెలుగు ఇండస్ట్రీలో ఆమె రికార్డు స్థాయిలో అవకాశాలు అందుకున్నారు. మెగాస్టార్ చిరంజీవితో కలిసి 19 సినిమాలు, నందమూరి బాలకృష్ణతో కలిసి 16 సినిమాల్లో విజయశాంతి నటించారు. కృష్ణ, సుమన్, రాజశేఖర్ వంటి తెలుగు స్టార్ హీరోలతో సూపర్ బ్లాక్బస్టర్ సినిమాల్లో ఆమె నటించారు. అయితే కేవలం గ్లామర్ పాత్రలకే పరిమితం కాకుండా, ఆమె లేడీ ఓరియంటెడ్, మాస్ యాక్షన్ సినిమాల్లో కూడా నటించి సక్సెస్ అయ్యారు. విమెన్ సెంట్రిక్ మూవీస్తో ఎక్కువ హిట్లు కొట్టిన ఘనత విజయశాంతిదే. అందుకే ఆమెను లేడీ అమితాబచ్చ, లేడీ సూపర్ స్టార్ అని పిలుస్తుంటారు. 1991లో విడుదలైన కర్తవ్యం సినిమా విజయశాంతి మూవీ కెరీర్లో మైలురాయిగా నిలిచింది. ఇందులో ఆమె పోషించిన పాత్రకు జాతీయ స్థాయిలో ప్రశంసలు లభించాయి. ఈ సినిమాలో ఆమె పాత్రకు గాను ఉత్తమ నటిగా జాతీయ అవార్డు కూడా అందుకున్నారు. హీరో వినోద్ కుమార్ ఈ సినిమాలో మరో కీలక పాత్ర పోషించారు. ఈ సినిమా విజయశాంతికి భారీ గుర్తింపు తెచ్చింది. రీసెంట్గా వినిపిస్తున్న lady Amitabh, lady power star, lady super star బిరుదులు విజయశాంతికి అప్పట్లోనే ఇచ్చారు అభిమానులు. విజయశాంతి యాక్షన్ సినిమాలకు కేరాఫ్ అడ్రస్గా మారారు. ఆమె చేసిన సినిమాలు ఆడియన్స్ను బాగా ఆకర్షించాయి. తన కెరీర్లో 4 ఫిల్మ్ఫేర్ అవార్డులు అందుకున్నారు విజయశాంతి. సౌత్లోనే కాదు, బాలీవుడ్లో కూడా విజయశాంతికి వరుసగా అవకాశాలు వచ్చాయి. 1989లో అనిల్ కపూర్ నటించిన హిందీ చిత్రం ఈశ్వర్లో ఆమె లలిత పాత్రలో కనిపించారు.
ఈ పాత్రకు కూడా ఆమె ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా అందుకున్నారు. రీసెంట్గా వినిపిస్తున్న lady Amitabh, lady power star, lady super star బిరుదులు విజయశాంతికి అప్పట్లోనే ఇచ్చారు అభిమానులు. విజయశాంతి యాక్షన్ సినిమాలకు కేరాఫ్ అడ్రస్గా మారారు. ఆమె చేసిన సినిమాలు ఆడియన్స్ను బాగా ఆకర్షించాయి. తన కెరీర్లో 4 ఫిల్మ్ఫేర్ అవార్డులు అందుకున్నారు విజయశాంతి. సౌత్లోనే కాదు బాలీవుడ్లో కూడా విజయశాంతికి వరుసగా అవకాశాలు వచ్చాయి. 1989లో అనిల్ కపూర్ నటించిన హిందీ చిత్రం ఈశ్వర్లో ఆమె లలిత పాత్రలో కనిపించారు. ఈ పాత్రకు కూడా ఆమె ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా అందుకున్నారు. విజయశాంతి సినీ కెరీర్ పీక్స్లో ఉండగానే రాజకీయ రంగంలోకి అడుగుపెట్టారు. సినిమాలకు కొంతకాలం విరామం ఇచ్చిన ఆమె, 2000ల దశకంలో పూర్తిగా రాజకీయాలపై దృష్టి సారించారు. ఈ విరామం అనంతరం, 2020లో మహేష్ బాబు హీరోగా నటించిన సరిలేరు నీకెవ్వరు సినిమాతో తిరిగి సినిమాల్లోకి రీఎంట్రీ ఇచ్చారు. ఇందులో ఆమె కీలకమైన పాత్రను ఆమె పోషించారు. రీ ఎంట్రీలో చాలా సెలెక్టివ్గా సినిమాలు చేస్తున్నారు విజయశాంతి. వచ్చిన ప్రతి అవకాశానికి ఒకే చెప్పకుండా సెలెక్టివ్గా వెళ్తున్నారు. రీసెంట్గా నందమూరి హీరో కళ్యాణ్ రామ్ ప్రధాన పాత్రలో వచ్చిన అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమాలో ఐపీఎస్ వైజయంతిగా విజయశాంతి కీలక పాత్రలో కనిపించారు. ఈ సినిమాతో మరోసారి ఆమె నటన ప్రేక్షకులను ఆకట్టుకుంది. తెలుగు సినీ రంగానికి విజయశాంతి అపురూపమైన కృషి చేశారు. ఆమె నటన, అందం, పాత్రలు ఎప్పటికీ ప్రేక్షకుల గుండెల్లో నిలిచిపోతాయి. లేడీ సూపర్ స్టార్గా ఆమె సాధించిన విజయం అద్భుతం.